అందరికీ నమస్కారం. నేను Priya. Welcome to Teja news.
Kurnool జిల్లా ఆలూరు నియోజకవర్గంలోని ఎల్లార్తి గ్రామంలో సుప్రసిద్ధ హజరత్ షేషావలి షాషావల్లి రహావారి 363వ ఉరుసు మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు ఈడిగ గోవింద్ గౌడ్, యువనేత ఈడిగ రాజేంద్ర గౌడ్ ఆహ్వానం మేరకు టీడీపీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి NMD ఫిరోజ్, మాజీ మంత్రి కేఈ ప్రభాకర్తో కలిసి దుర్గాను సందర్శించి పవిత్ర చాదర్ సమర్పించి ప్రత్యేక ప్రార్థన చేశారు. ఈ సందర్భంగా ఫిరోజ్ మాట్లాడుతూ ఉమ్మడి కర్నూలు జిల్లా, కర్ణాటక నుంచి వేలాది భక్తులు కులమతాలకు అతీతంగా పాల్గొనే ఈ ఉరుసులో తాము భాగం కావటం ఆనందంగా ఉందన్నారు. సీఎం చంద్రబాబు, మైనార్టీ సంక్షేమ మంత్రి NMD Farooq సూచనల మేరకు భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించామని, భవిష్యత్తులో దర్గాల అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో మైనార్టీ సంక్షేమ శాఖ అధికారిణి Sabiya Parveen, minority finance corporation director Maniyar Khaleel Ahmed, dargah committee సభ్యులు, స్థానిక టీడీపీ, బీజేపీ నాయకులు, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు సబీహా పర్వీన్. నేను డిస్ట్రిక్ట్ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్. ఇక్కడ ఎల్లార్తి దర్గాలో హజరత్ షేక్ షావలి బాబా, హజరత్ షాషావలి బాబా 363 సంవత్సరానికి సారి ఉరుసు జరగడం బాగా ఘనంగా జరపడం జరిగింది. నిన్న సాయంత్రము రాత్రి 4 గంటలకు గ్రంథము బాగా ప్రశాంతంగా, ఏ విధంగా గొడవలు లేకుండా బాగా ప్రశాంతంగా జరిగింది. అదేవిధంగా అరేంజ్మెంట్స్ కూడా ఇక్కడ ఉన్న ఈవో, అదోని డివిజన్ ఇన్స్పెక్టర్ గారు ఇద్దరు చాలా అరేంజ్మెంట్స్ కొరకు చాలా బాగా చేసినారు. వీళ్ళందరూ కలిసి మనము పోలీస్ ప్రొటెక్షన్ కానీ, రెవెన్యూ సహకారం కానీ, అదర్ అఫీషియల్స్, ఇక్కడ ఉన్న పెద్ద లీడర్స్ అందరి సహకారంతో నిన్న గంధం బాగా జరగడం చాలా ఘనంగా జరిగింది. అదేవిధంగా అరేంజ్మెంట్స్లో మనకు పార్కింగ్కి ఒక 3 ఏకర్స్ ల్యాండ్ క్లీన్ చేసి అక్కడ గ్రావెల్ వేయడము, రస్తా క్లీన్ చేయడము, డ్రైనేజ్ తయారు చేయడము, టాయిలెట్స్, మొబైల్ టాయిలెట్స్ అన్నీ అరేంజ్ చేయడం ఈసారి చాలా లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి చాలా బాగా జరిగింది. ఇంకా వచ్చే వీళ్ళకు మనుషులకు ఇక్కడ మనకు రూమ్స్ కూడా మన ఈ ఉరుస్ అయిపోయినాక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ ఫ్రీ లంగర్ ఖానా కూడా జరుగుతూ ఉంది బ్యాక్ సైడ్ దర్గాకి.
కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేస్తారా మేడం?
రూమ్స్ శాంక్షన్ చేస్తారు.
ఎన్ని రూమ్లు శాంక్షన్ చేస్తారు మీరు?
అంటే ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ అన్నీ తీసుకుని అక్కడ ఎన్ని వస్తాయి అనేది చూసి ఆ ల్యాండ్
అప్రాక్సిమేట్లీ బడ్జెట్ ఎంత కేటాయించినారు?
అవన్నీ మాకు తెలియదు. ఇంకా మెజర్మెంట్స్ మనం పంపించినాక మనకు బడ్జెట్ ఎంత వస్తుంది, ఎన్ని రూములు వస్తాయి అనేది తెలుస్తుంది.
అంటే దీనికి ఆల్రెడీ ప్లాన్, ఎస్టిమేషన్ అంతా వేయడం జరిగింది.
వచ్చిన భక్తాదులకి ఏమేమి ఏర్పాట్లు చేసినారు మేడం?
ఇంకేకేమవును.
బాత్ కరో.
వచ్చిన భక్తాదులకి ఏమేమి ఏర్పాట్లు చేసినారు మేడం?
అదే ఇప్పుడు టాయిలెట్స్, మొబైల్ టాయిలెట్స్ చేసినాము, పార్కింగ్ క్లీన్ చేసినాము, free langar arrangements, water facility, 2 బోర్లు వేయించాము ఈసారి సంవత్సరానికి. ఇవన్నీ ఉన్నాయి. మామూలుగా కన్నా ఇంకా ఈసారి కొంచెం బాగానే అరేంజ్మెంట్స్ అన్నీ జరిగినాయి.
హలో.